Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో అచ్చమైన పల్లెటూరి పాయలాకు కూరని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. పాయలాకు అంటే మా రాయలసీమ సైడు ఈ ఆకుకూరని పాయలాకు అని పిలుస్తారండి. తెలంగాణ సైడ్ అయితే గంగపాయలాకు, గంగవల్లి ఆకు, పెద్ద వావిలి, గంగవావిలి, గంగవాయల కూర, కోలికూర ఇలా ప్రాంతాన్ని బట్టి వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ ఆకు ఎర్రటి కాడలతో తీగలాగా నేల మీద పెరుగుతూ ఉంటుందండి. పల్లెల్లో ఎక్కువగా ఇది మనకు లభిస్తూ ఉంటుందన్నమాట. దీన్ని మామూలుగా అయితే మేము పాయలాకు అంటాము. ఆకు కాస్త మందంగా, మెత్తగా, స్మూత్గా ఉంటుందండి. ఈ పాయలాకుతో అచ్చమైన పల్లెటూరి స్టైల్లో పాయలాకు కూరని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ కూర కోసం కట్ చేసిన టమాటా ముక్కల్ని, ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, పాయలాకును తీసుకున్నాను. ఈ పాయలాకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకులన్నీ ఒలిచేసుకోవాలండి, చేత్తో ఒలుచుకోవాలన్నమాట. కాడలు లేతగా ఉంటే ఒలుచుకోండి, కాస్త ముదురుగా ఉంటే కనుక పక్కన పడేసేయండి. ముదురు కాడలు కూరకు పనికిరావన్నమాట. కాస్త లేతగా స్మూత్గా ఉంటే కనుక వాటిని ఒలిచేసుకోండి. ఎక్కువగా ఆకుల్నే ఒలిచి పక్కన వేసేసుకోవాలి. ఇలా చక్కగా ఆకుల్ని అంతా ఒలిచేసిన తర్వాత వీటిని నీట్గా శుభ్రంగా ఒకటి రెండు సార్లు వాటర్లో వేసి కడిగేసుకోవాలండి. ఇది నేల మీద పండుతుంది, అయినా కాస్త ఇసుక ఇసుకగానే ఉంటుంది కాబట్టి వాటర్లో వేసి గిలకరిస్తూ ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకున్నామంటే కూర కూడా మంచిగా ఉంటుంది. ఈ పాయలాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి. రోగ నిరోధక శక్తిని పెంచే లక్షణాలు కూడా ఈ పాయలాకుకు ఉంటాయి. ఈ ఆకుకూరలో ఏ ఆకుకూరలో లేని ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం కూడా ఈ పాయలాకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ గంగవల్లి ఆకులో విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్లు కంటి చూపును మెరుగుపరుస్తాయండి. ఆకుకూరను శుభ్రంగా నీట్గా కడిగేసిన తర్వాత స్టవ్ పైన గుంతపాటి పాన్ పెట్టేసి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తిరువాత గింజలు అనమాట. ఇవన్నీ కాస్త చిటపటలాడి వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు ఆకుల్ని, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, ఉల్లి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని, ఉల్లి ముక్కల్ని కాసింటిని ఎక్కువగానే వేసుకోండి. ఆ పచ్చిమిర్చి స్పైస్ అనేది ఆకుకూరకి బాగా తగలాలి. సో పచ్చిమిర్చిని నాలుగైదింటిని కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకోండి. రెండు లేదా మూడు టమాటాలు అయితే సరిపోతాయి అన్నమాట. ఒక కట్ట పాయలాకికి రెండు లేదా మూడు టమాటాలు సరిపోతాయండి. ఈ టమాటాని చక్కగా మగ్గించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి చక్కగా మగ్గించుకోవాలి. టమాటా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగేసి పెట్టి ఉంచుకున్న పాయలాకును వేసుకోవాలండి. ఆకుకూరను వేసిన తర్వాత ఒకటి రెండు సార్లు చక్కగా కలియదిప్పేసేసి ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకోండి.
ఇవి వేసిన తర్వాత మరి ఒకసారి రెండుసార్లు చక్కగా కలియదిప్పేసేసుకొని మూత పెట్టేసి ఈ పాయలాకునంతా మగ్గించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇదంతా చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే ఆకుకూర టమాటా రెండు మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఉంచేసామంటే చక్కగా వేగిపోతుంది ఆకుకూర కూడా. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. పల్లెటూర్లలో ఎక్కువగా ఈ పాయలాకు కూరని చేసుకుంటూ ఉంటారండి. ఎందుకంటే తోటలల్లో ఈ పాయలాకు ఎక్కువగా పండుతూ ఉంటుంది. చివరన మగ్గిన తర్వాత ఆకుకూర చూడండి ఇలా అవుతుందన్నమాట. బాగా మెత్తబడిపోయి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిల్లీ పౌడర్ని వేసుకోవాలి, కొద్దిగా ధనియా పౌడర్ని, రెండింటిని యాడ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీతో ఉంటుంది. ముందుగానే పోపులో మనం పచ్చిమిర్చిని కాసిన్నింటిని ఎక్కువగానే వేసుకున్నాము, ఆ స్పైసే ఉంటుంది. ఇంకొద్దిగా చిల్లీ పౌడర్ ధనియా పొడి వేసుకున్నామంటే కూర అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. ఇది అచ్చమైన పల్లెటూరి స్టైల్ పాయలాకు కూర అండి. ఈ పాయలాకుని మనం పప్పులో కూడా వేసుకొని పప్పుగా కూడా చేసుకోవచ్చు, తాలింపుగా కూడా చేసుకోవచ్చు, ఇలా టమాటా కాంబినేషన్తో కూరగా కూడా చేసుకోవచ్చండి. పాయలాకు తినటం వలన మనకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయో ఆల్రెడీ నేను మునుపటి వీడియోలో చేశాను. అలాగే పాయలాకు పప్పు కూరను కూడా చేశానండి. ఆ రెండు వీడియోల లింకుల్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూసి తెలుసుకోండి. ఇప్పుడు నేను చేసిన పాయలాకు కూర కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.